6వ తరగతి చదువుతున్న కస్తూర్బా పాఠశాల విద్యార్థిని స్వాతి మృతి. కడుపు నొప్పితో మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన విద్యార్థిని ఉదయాన్నే రక్తపు వాంతులు కావడంతో మృతి చెందినట్లు మదనపల్లె ప్రభుత్వ వైద్యులు వెల్లడించారు. కస్తూర్బా పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న స్వాతి స్వగ్రామం పలమనేరు మండలం కోలమాసనపల్లి పంచాయతీ కల్నాడు గ్రామం. నిమ్మనపల్లి పోలీసులు కేసును విచారిస్తున్నారు.
నిమ్మనపల్లి కస్తూరిబా పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థి స్వాతి ఆకస్మిక మృతి. కడుపు నొప్పితో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి చేరి వైద్య సేవలు అందిస్తుండగా హఠాత్తుగా మరణించింది. ఉదయాన్నే రక్తపు వాంతులు కావడంతో మృతి చెందినట్లుగా ప్రభుత్వ వైద్యులు వెల్లడించారు. కస్తూరిబా పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న స్వాతి స్వగ్రామం పలమనేరు మండలం కొలమాసనపల్లి పంచాయతీ కల్లాడు గ్రామంకి చెందినట్టుగా తెలిపారు. నిమ్మనపల్లి పోలీసులు కేసు విచారిస్తున్నారు.
ఓ సామాన్య రైతు వద్ద నుండి పాస్ పుస్తకాల కోసం 25,000 రూపాయలు లంచం తీసుకుంటున్న వీఆర్ఓ ఆనంద్ ఏసీబీ అధికారులకు పట్టుకున్నారు. రామకుప్పం మండలం వీఆర్ఓ ఆనంద్ గతంలో పలువురు రైతుల నుండి లంచాలు తీసుకుంటున్నాడని అందిన సమాచారం మేరకు ఏసీబీ అధికారులు శుక్రవారం జరిపిన దాడిలో పట్టుబడినట్లు ఏసీబీ అధికారులు వెల్లడించారు. రోడ్డు ప్రమాదంలో ఎమ్మెల్సీ షేక్ షాబ్జీ దుర్మరణం చెందారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం చెరుకువాడ వద్ద ఆయన ప్రయాణిస్తున్న కారును ఎదురుగా వస్తున్న కారు ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. శుక్రవారం అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మెకు సంఘీభావం తెలిపి షేక్ సాబ్జీ తన వాహనంలో తిరిగి వస్తుండగా ఎదురుగా వస్తున్న కారు ఢీకొట్టడంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందినట్లు స్థానికులు చెబుతున్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. అయోధ్య జన్మభూమి రామ మందిరం నుండి పరమ పవిత్రమైన అక్షంతలు కోళ్లబైలు గ్రామ పంచాయతీకి తీసుకురావడం జరిగింది. మదనపల్లి ప్రజలు అష్ట ఐశ్వర్యాలతో సకల సౌభాగ్యాలతో ఆనందంగా జీవించాలని అయోధ్య రామ మందిరం నుండి అక్షంతలు ఇంటింటికి అందజేస్తామని విశ్వ హిందూ పరిషత్ మందిర అర్చక పురోహిత రాష్ట్ర కన్వీనర్ స్పీకర్ స్వామి సర్పంచ్ ఆనంద్ రెడ్డి దంపతులు తెలియజేశారు.
అయోధ్య రాముడి మందిరం నుండి అత్యంత పవిత్రమైన అక్షింతలు మదనపల్లి కోళ్లబైలు పంచాయతీకి చేరాయి. కోళ్లబైలు సర్పంచ్ ఆనందరెడ్డి సతీమణి గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున ఊరేగింపు ద్వారా ఇందిరమ్మ కాలనీ నుండి వైఎస్ఆర్ కాలనీ శ్రీ చౌడేశ్వరి దేవస్థానం వద్దకు చేరడం జరిగింది. జనవరి 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు పంచాయతీలో గ్రామాలకు గడప గడపకు ఈ అక్షింతలు చేరవేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అయోధ్య నుంచి మన గ్రామ పంచాయతీ కోలబైలకి అయోధ్య నుంచి అక్షింతలు రావడం జరిగింది. ఈ అక్షింతలు మన గ్రామం మొత్తం ప్రతి గ్రామంలో ప్రతి విలేజ్కి చేర్చడం బాధ్యతగా ఈరోజు శోభయాత్రగా బయలుదేరడం జరుగుతున్నది. జై శ్రీరామ్.
మందిర ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకుని అయోధ్య నుంచి ఏవైతే శ్రీరామ పూజిత అక్షితలు అయోధ్య నుంచి రాష్ట్రాలకు, రాష్ట్రాల నుంచి జిల్లాలకు, జిల్లాల నుంచి మండలాలకు, ఈ రోజున మదనపల్లి మండలంలో కోళ్లబైలు గ్రామ పంచాయతీకి చేరింది. రామాలయం దగ్గర నుంచి శోభాయాత్రగా కోళ్లబైలు పంచాయతీలో శోభాయాత్ర కార్యక్రమం ప్రారంభమవుతూ ఉంది. 500 సంవత్సరాల నుంచి నిరీక్షించినటువంటి హిందువుల ఆకాంక్ష నెరవేరుతూ ఉంది ఇది. కాబట్టి హిందువులందరూ కూడా మమ రక్ష హిందూ రక్ష మమ దీక్ష సమానత అన్నటువంటి మంత్రాన్ని వచ్చేస్తున్న మననం చేసుకుంటూ మనమందరం ఒకటి, హైందవ సోదర సర్వేన హిందూర్పతితో భవేత్, మనమందరం కూడా ఒకటిగా ఉంటూ రామరాజ్యాన్ని, తర్వాత రామనామం ఏదైతే ఉందో దాన్ని మనసులో పెట్టుకొని ఏదైతే మనకు మహాత్ములు ఋషులు వచ్చేసి మనకు చెప్పారో రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు ఎట్లా ఉంటాడు అంటే ధర్మాన్ని నువ్వు గనక పాటించినావంటే రాముడు అర్థమవుతుంది. ఆ ధర్మం ఎట్లా ఉంటుంది అంటే రాముని నడకను గనక మనం చూసినామంటే గనక అర్థం అవుతుంది అనేటువంటిది విషయాన్ని వచ్చేసి రామో విగ్రహవాన్ ధర్మ అనే ఏక వాక్యంలో వచ్చేసిన మన ఋషులు ఏదైతే ఇచ్చారో దాన్ని అన్నిటి కూడా మనం మనసులో పెట్టుకుంటూ మననం చేసుకుంటూ మన రామాలయం నుంచి పూర్వజన్మ సుకృతంగా భావించి అయోధ్య అక్షతలను నెత్తి మీద పెట్టుకొని వచ్చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రథమ పౌరులు ఎవరైతే ఉన్నారో సర్పంచ్ గారు వారి ద్వారా అందరికీ వచ్చేసి మంచి జరగాల అని చెప్పేసి హిందూ ధర్మం ఎప్పుడు కూడా సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు అన్నటువంటి నినాదాన్ని ఏదైతే ఉందో ప్రపంచానికి మనం ఇచ్చామో ఆ విషయాన్ని వచ్చేసి మననం చేసుకుంటూ.